మిరపలో ఒక ఎకరం పంట. సేమ్ బార్డర్లో మూడు వరుసలు జొన్న కానీ సజ్జ కానీ మొక్కజొన్న కానీ వేయాలి. జొన్న లేదా సజ్జ లేదా మొక్కజొన్న, లేకపోతే అన్ని కలిపి కూడా వేసుకోవచ్చు బార్డర్లో. సో ఇప్పుడు మిరప వరుసలు ఇట్లా వేస్తాము. మిరపలో మనకు అతి ప్రమాదకరమైంది పైముడత. ఇది తామర పురుగుల వలన వస్తుంది. సో అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మిరప మొక్కలు ఇలా నాటేస్తారు. ఇవి మిరప మొక్కలు నాటారు. ఈ రెండు మొక్కల తర్వాత ఇక్కడ బంతి, మళ్ళీ రెండు మొక్కల తర్వాత బంతి, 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 ఇలా ప్రతి రెండు మొక్కల తర్వాత బంతి నాటుకుంటూ పోవాలి. ఇట్లా ఈ రెండు వరుసలు బంతి నాటండి. మళ్ళీ ఈ రెండు వరుసలు రెండు మొక్కల తర్వాత ముల్లంగి, అంటే త్రిప్స్ రాకుండా పూర్తిగా అరికట్టడానికి ఈ అంతర పంటలు వేయాలి. మళ్ళీ ఈ రెండు పంటల తర్వాత ఉల్లి నాటండి. మళ్ళీ ఈ రెండు ఈ రెండు వరుసలలో ధనియాలు. ఈ ధనియాల స్మెల్కు ఉల్లి, ముల్లంగి, బంతి ఇవి ఎలాంటి పంటలు అంటే వీటి స్మెల్కు ఈ తామర పురుగుల యొక్క బెడద పూర్తిగా తగ్గిపోతుంది. సిస్టమేటిక్గా వెయ్యాలి. చుట్టూ బార్డర్లో జొన్న, సజ్జ, మొక్కజొన్న వేయాలి. మధ్యలో అక్కడక్కడ ఒక పది ఆముదాలు, ఆముదం మొక్కలు నాటండి. ఆముదం మొక్కలు విత్తనాలు పెట్టండి. పది ఆముదం మొక్కలు. That's all. ఇంకా మీరు ఏం చేయొద్దండి. మిరప వేసి అంతర పంటలు ఇలా సాగు చేసి చుట్టూ బార్డర్లో వేసేసి మిరప వేయండి. మీకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పై ముడత, బొబ్బర అవన్నీ కంట్రోల్ అవుతాయి.